ఏపీ కేబినెట్ సమావేశంలో పలువురు మంత్రుల పనితీరుపై ముఖ్యమంత్రి chandrababu తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారట. మంత్రులు ప్రజా సమస్యలపై వెంటనే స్పందించకపోవడం, పాలనలో నిర్లక్ష్యం, ycp చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని ఎదుర్కోవడంలో విఫలమవడం వంటి అంశాలపై ఆయన తీవ్రంగా మండిపడినట్టు తెలుస్తోంది. మంత్రులు తమ పనితీరును మెరుగుపరుచుకోకపోతే కొత్త వారిని తీసుకొస్తానని కూడా ఆయన హెచ్చరించడం రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అయితే ఇద్దరు మంత్రులు మాత్రం సీఎం chandrababu మనసును దోచేశారట. ఆ ఇద్దరు ఎవరన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం ఏపీ కేబినెట్లో 25 మంది మంత్రులున్నారు. వారిలో కొంతమంది చాలా యాక్టివ్గా ఉంటారు. నిత్యం ప్రజలతో మమేకమవుతూ వారిపై ఎలాంటి ఆరోపణలు లేకుండా మంచి మంత్రులుగా గుర్తింపు తెచ్చుకుంటున్నారు. ఇలాంటి వారిలో ఇద్దరు మంత్రుల పనితీరుపై సీఎం chandrababu సంతృప్తిగా ఉన్నారట. వారిలో ఒకరు అనంతపురం జిల్లా uravakonda నుంచి వరుస విజయం దక్కించుకున్న payyavula keshav కాగా, మరొకరు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని palakollu నియోజకవర్గం నుంచి వరుసగా గెలుపొందుతూ వివాదరహితుడిగా పేరు తెచ్చుకున్న nimmala ramanaidu. సామాజిక వర్గాలు వేరైనా ఈ ఇద్దరు కూడా మంచి పేరు తెచ్చుకోవడం నియోజకవర్గాల్లోనే కాదు, రాష్ట్ర స్థాయిలో కూడా వారి పేరు మారుమోగిపోతోంది. వారి కమిట్మెంట్కు ఇటు ప్రజలు కూడా సంతృప్తిగా ఉన్నారనే కామెంట్లు వినిపిస్తున్నాయి. మా మంచి మంత్రి అని పేరు తెచ్చుకునేలాగా వారు వ్యవహరిస్తున్నారు. nimmala ramanaidu విషయానికొస్తే ఎంత ఎదిగినా ఒదిగి ఉంటారన్న టాక్ ఉంది. తాను మంత్రునన్న మెహర్బానీ ఈగోతో వ్యవహరించకుండా పేదల పక్షపాతిగా, రైతు బాంధవుడిగా వ్యవహరిస్తూ ఉంటారని చెబుతూ ఉంటారు. ఎక్కడా ఆధిపత్య ధోరణి లేదని, పైగా మంత్రి అయిన తర్వాత మరింతగా తనను తాను తగ్గించుకుని ప్రజలకు చేరువయ్యేందుకు ప్రయత్నిస్తున్నారన్న పేరుంది. ఆ మధ్య విజయవాడలో వరదల సమయంలో బుడమేరు వద్ద కట్ట వేయించే పనిని చేపట్టిన nimmala ramanaidu పరిస్థితి అప్పట్లో ఆసక్తిగా మారింది. 104 డిగ్రీల జ్వరంలో ఉండి కూడా ఆయన బుడమేరు కట్టను నిర్మించేందుకు నిద్రాహారాలు మాని అక్కడే ఉండి పనులు చేయించారు. ఇటీవల అసెంబ్లీ సమావేశాల సమయంలోనూ హెల్త్ ప్రాబ్లం వచ్చినా చేతికున్న సెలైన్ స్టిక్కర్తోనే సభకు హాజరయ్యారు. ఇలా ఆయన రాజకీయాల్లో తన అంకిత భావాన్ని ప్రదర్శిస్తున్నారు. ఇదిలా ఉంటే chandrababu పిలుపునిచ్చిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు తన వంతు ప్రయత్నం కూడా చేస్తున్నారాయన. నేరుగా ప్రజల దగ్గరకు వెళ్లి వారి సమస్యలు తెలుసుకోవడంతో పాటు ఆడంబరాలకు పోకుండా ప్రజలు చెప్పేవన్నీ ఓపిగ్గా ఉంటూ విసుగనేదే లేకుండా వారి నుంచి వినతులు స్వీకరిస్తూ వాటి పరిష్కారానికి తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారాయన. ఇక payyavula keshav విషయానికొస్తే ఆయన కూడా సీఎం chandrababuతో పాటు ప్రజల దగ్గర మంచి మార్కులు సంపాదించుకున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా ప్రభుత్వ పథకాలకు నిధులు కేటాయిస్తూ chandrababu మనసును దోచుకున్నారు. ముఖ్యంగా ఆదాయ మార్గాలను అన్వేషించే క్రమంలో పన్నుల ఎగవేతపై కీలక దృష్టి సారించారు.
ఇక నియోజకవర్గ స్థాయిలో కీలకమైన పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ప్రజలను కలుస్తూ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో నేలపై కూర్చొని సమస్యలు వింటూ ఒక రచ్చబండ టైప్లో ప్రజలకు చేరువ కావడం payyavula keshav రాజకీయ పరిణతికి అద్దం పడుతుందనే చెప్పాలి. ఇలా ఈ ఇద్దరు మా మంచి మంత్రులుగా అటు సీఎం దగ్గర ఇటు ప్రజల దగ్గర మంచి పేరు తెచ్చుకున్నారు. ఇదిలా ఉంటే కొందరు మినిస్టర్స్ పనితీరుపై మాత్రం chandrababu సీరియస్గా ఉన్నట్టు తెలుస్తోంది. ycp నేతలు రాష్ట్ర ప్రభుత్వంపై చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టడంలో కొందరు మంత్రులు విఫలమవుతున్నారని, తాము చేస్తున్న మంచి పనులను కూడా ప్రజలకు చెప్పడంలో ఫెయిల్ అవుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట. ఈ పరిస్థితుల్లో కేబినెట్లో మార్పులు జరిగే అవకాశం ఉందనే చర్చ రాజకీయ వర్గాల్లో జోరందుకుంది. సీఎం chandrababuకు 4 దశాబ్దాల రాజకీయ అనుభవం ఉంది. రాష్ట్ర అభివృద్ధి, సమర్థ పాలన కోసం ఆయన కఠిన నిర్ణయాలు తీసుకోవడంలో వెనకాడే పరిస్థితే ఉండదు. మంత్రులు తమ పనితీరును మార్చుకోకపోతే కేబినెట్లో మార్పులు తప్పవని ఆయన తాజా మంత్రివర్గ సమావేశంలో మాస్ వార్నింగ్ ఇచ్చారు. అదే జరిగితే రాష్ట్ర రాజకీయాల్లో కీలక మలుపుగా మారే అవకాశం ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.